నగరంలో bhakthi TV తరఫున ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దేశంలోనే ప్రపంచంలోనే భక్తులందరికీ karthika masam యొక్క గొప్పతనాన్ని, తద్వారా జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రపంచానికి అందిస్తున్నందుకు bhakthi TV, ఎన్టీవీ యాజమాన్యాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ కార్యక్రమం తప్పకుండా ఒక మంచి అభివృద్ధి దిశగా ఒక స్ఫూర్తిని నింపే విధంగా భక్తులందరినీ ఏకం చేయడం ద్వారా ఇక్కడ ఇన్ని వేలాది మంది భక్తులు వచ్చిన క్రమశిక్షణతో ఎలాంటి ఇబ్బంది జరగకుండా దీన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం అనేది ఒక గొప్ప యజ్ఞం. ఈ యజ్ఞంలో వారు ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలను నిర్వహించాలని, భక్త కోటికి ముక్తి కలిగించాలని, మనం దర్శించుకోలేని స్వామీజీలను, సాంప్రదాయాలను మన నగరానికి, మన రాష్ట్రానికి తీసుకురావడం ద్వారా పేదలకు, వివిధ ప్రాంతాలను పర్యటించలేని వాళ్లకు ఈ కార్యక్రమాన్ని అందుబాటులోకి తేవడమే కాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనే భక్తులకు నూనె నుండి అగ్గిపెట్టె వరకు ప్రతి అంశంలోనే bhakthi TV వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా, ఎలాంటి లోపాలు లేకుండా ప్రతిరోజు ఇంత అద్భుతంగా నిర్వహించడం అనేది వారి పట్టుదలకు, వారి కృషికి ఇది ఒక తార్కణం. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ కార్తీక మాస సందర్భంగా వేలాది మంది భక్తులను ఇక్కడ కలుసుకొని శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారి ఆశీర్వాదం తీసుకొని తద్వారా ఈ తెలంగాణ రాష్ట్రానికి మేలు జరగాలని ఆకాంక్షిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.